Praise lord. బాగున్నారా? క్షేమముగా ఉన్నారా? దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సర్వ సమృద్ధి కలుగ చేయునుగాక. ఆమేన్. మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకొని దేవుని వాగ్దానములో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి అని పేతురు గారు ఈ మాట రాస్తూ తెలియపరుస్తున్నాడు. నిజమే, ఏమని చెప్తున్నంటే దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు. అంటే దేవుడు ఒక సమయాన్ని పెట్టాడు, ఆ సమయం ప్రకారంగా నిన్ను ఆయన హెచ్చిస్తాడు. ఆ సమయం, ఆ దేవుడు పెట్టిన సమయాన్ని నీవు తెలుసుకోవాలంటే నీవు ఏమి చేయాలంటే ఫస్ట్ దేవుని మాట వినడము నేర్చుకోవాలి. దేవుని మాట జాగ్రత్తగా, శ్రద్ధతో, విధేయతతో, ఏక మనసుతో, ఏక ఆలోచనతో దేవుని మాట నువ్వు శ్రద్ధగా వింటున్నప్పుడు దేవుడు ఒక సమయాన్ని పెట్టాడు. ఆ సమయం ప్రకారంగా దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు. మొదటిది. రెండవది, దేవుని ఆజ్ఞలు ఖచ్చితంగా మనం పాటించాలి. అన్నీ పాటిస్తాం కానీ దేవుని ఆజ్ఞలు పాటించకుండా మనిషి వెనుక ముందు అవుతాడు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలు పాటిస్తావో ఆజ్ఞ ఏం చేస్తుందంటే నిన్ను ఆశీర్వాదం దగ్గరికి నడిపిస్తూ ఉంది. ఆశీర్వాదం దగ్గరికి నడిపించే దేవుడు. మరి దావీదు గారు దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నాడు కాబట్టి ఆయన రాస్తూ ఈ రీతిగా స్తుతిస్తున్నాడు. కీర్తన గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనం ఏమంటున్నాడు అంటే, కృప క్షేమములే నా వెంట వచ్చును అంటున్నాడు. అంటే ఆయనకున్న తీర్మానం చూడు, దేవుని మాట శ్రద్ధగా వింటున్నాడు, దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నాడు కాబట్టి ఆయన కమిట్మెంట్ ఎంత బాగుందో, ఆయన యొక్క ఆలోచన విధానం ఎంత బాగుందో చూడు. కృప క్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసేదని రాస్తున్నాడు. అంటే కృప క్షేమము తీసుకొస్తా ఉంది. అంటే నీ జీవితంలో కరువు ఉండదు, సమస్యలుండవు, బాధలుండవు. సమస్యలున్నాయని భయపడుతూ కృంగిపోతున్నావా? దేవుని మాట వినడము, దేవుని ఆజ్ఞలు పాటించడము. తర్వాత మూడోది, విశ్వాసమందు నిలకడగా ఉండాలి.
విశ్వాసమందు నిలకడగా ఎప్పుడైతే ఉంటావో కంపల్సరీ నీ జీవితంలో విశ్వాసమే నీ జీవితంలో కార్యాలు చేస్తూ ఉంది. తర్వాత నమ్మడము, నమ్మితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మహిమను నీకు చూపిస్తాడు. ఆయన మహిమను నీవు చూసావంటే నీ ప్రతి అవసరము తీర్చే దేవుడు ఆయన. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం పాటిస్తే, అనుసరిస్తే, వాటిని వెంబడిస్తే దేవుడు ఒక టైం పెట్టాడు. ఆ టైంలో నువ్వు హెచ్చించబడతావు. అంతవరకు నిన్ను నిందించేవారు ఉండొచ్చు, బాధించేవారు ఉండొచ్చు, గాయపరిచేవారు ఉండొచ్చు, దుఃఖపరిచేవారు ఉండొచ్చు, రకరకాల ప్రజలు ఉండొచ్చు. వారిని మాత్రం చూడకు, దేవుని వైపు చూడు. ఈ వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయి. దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు కాబట్టి దేవా, నా జీవితంలో ఒక టైం పెట్టావు, ఆ టైం ఏంటో నాకు తెలియపరచు అని నీవి వాగ్దానం ఎత్తిపట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆ యొక్క నీ ప్రార్థన ఆ యొక్క దేవుడు కూర్చున్న సింహాసనాన్ని కదిలిస్తుంది. కదిలించి ఆయన లేస్తాడు. ఆయన లేచినప్పుడు నీ శత్రువులందరూ పారిపోతారు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తి పట్టుకో. దేవా, తగిన సమయమందు మమ్మల్ని హెచ్చిస్తానన్నావు. మమ్మల్ని హెచ్చించే దేవుడు నీవే, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు నీవే, మా వ్యాధులు పోగొట్టే దేవుడు నీవే, మా కష్టాలు పోగొట్టే దేవుడు నీవే, మా పేదరికాన్ని పోగొట్టే దేవుడు నీవే అని ఆయన సన్నిధిలో కూర్చుంటే ఖచ్చితంగా ఏం చేస్తాడంటే దేవునిని హెచ్చిస్తాడు. అప్పుడు నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, తోబుట్టువారు అందరూ రకరకాలుగా ఆలోచన చేస్తున్న వారు అందరూ ఏం చేస్తారంటే తలలు దించుకుంటారు. ఇప్పుడు నువ్వు తల దించుకోవచ్చు, కానీ దేవుడు అప్పుడు నీ తల ఎత్తుతాడు. అప్పుడు వారు తల దించుకుంటారు. అందుకే అంత గొప్ప దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు, అంత గొప్ప దేవుని పూజిస్తున్నావు, కానీ నీవు ప్రార్థనలో నిలకడగలిగి ఉండాలి, విశ్వాసంలో నిలకడగలిగి ఉండాలి, ఆయన మాటలో కొరకు ఎదురు చూడాలి. కనిపెడుతున్నప్పుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుతూ ఉంది చెప్తున్నాడు. మొదటిది. రెండోది ఏమంటుంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుని హస్తము బలిష్టమైంది, గుర్తుంచుకోండి, మామూలు హస్తం కాదు. ఆయన హస్తం కింద మనం ఉంటే, దీన మనస్కులై మనం ఉంటే కంపల్సరీ ఒకే మనసు కలిగి, ఒకే ఆలోచన కలిగి, విధానం కలిగి మనం ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన వాగ్దానం కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అయ్యా, తగిన సమయమందు నీవు హెచ్చిస్తానని వాగ్దానం చేసినావు, అందుకు మీ కృతజ్ఞతలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మీరు హెచ్చిస్తున్నారు, ఆ వాగ్దానాన్ని మా జీవితంలో నెరవేరుస్తున్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా, పాలెడ్ అన్నగారిని మీకు అప్పగిస్తున్నాం, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, వాడు బోరేస్తున్నాడు తండ్రి, నీకు వందనాలు. ఆ బోరు సక్సెస్ అవుటకు సహాయం చేయండి, వారి పరిచర్యను దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి. అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయా ప్రాంతాలు తిరుగుతున్నాడు, మీ కాపుదల భద్రత కుమారునికి అనుగ్రహించండి. వారి వారి వ్యాపారాన్ని కూడా మీరు దీవించవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ నామానికి మహిమ కలుగును గాకని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా ప్రభా, ఎంతోమంది తండ్రి గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా, వారికి మీరు అనుగ్రహించండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి వివాహం దయచేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు, ఉద్యోగాలు మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. చదువులో ప్రభా తోడై ఉండండి, ఫీజులు కట్టుకోలేకపోతున్నారు, అయా కావలసిన మీ సహాయాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఎంతోమంది వ్యాధులతో బాధపడుతున్నారు, వారిని మీరు స్వస్థపరచండి ప్రభా, నీకు వందనాలు. అయా తండ్రి, పంటలు ప్రభా ఎండిపోతున్నాయి, రైతులకు సహాయం చేయమని అడుగుతున్నాం. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారిని మీరు ఆదుకోవాల్సిందిగా అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. మా దేశంలో మీ రక్షణను అనుగ్రహించమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.